visakha ఉక్కు మాకు రాజకీయాలు వద్దు, మీరు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయను అన్నారు. కానీ మ్, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కార్మిక కార్మిక కుటుంబ సభ్యులు ఆకలితో చచ్చిపోవాలా? మా పిల్లలు పాలు లేక అల్లాడుతున్నారు. మాకు పిల్లలు పిల్లలు అల్లాడుతున్నారు. వి విద్యాంతులకు ఇస్తానన్న పెన్షన్ కూడా ఆపేశారు. మా ఓట్లు కావాలి కానీ మా మా బాధలు మీకు ఎవరికి వద్దా?
ఆనాటి ఉద్యమం నేను కళ్ళతో చూశాను. ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఎలా ఉంటుందో తెలియనప్పుడే ఆంధ్రులు అంతగా ఉద్యమించారు. ఇవాళ కళ్ళతో చూసి ఈ కల్పవృక్షం లాంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తుంటే ఆంధ్రులు చూస్తూ ఊరుకుంటారా? ప్రాణాలైనా ఇస్తాం, దీన్ని కాపాడుకుంటాం.
ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదు. గత ప్రభుత్వం చేయలేనిది ఈ ప్రభుత్వం చేసి చూపించాలి. ఇన్ని రోజులు శాలరీస్ ఇవ్వకుండా అప్పుడప్పుడు ఇస్తా ఉంటే ఎప్పుడు శాలరీ వస్తుందని అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. కరెక్ట్ టైంకి మాకు శాలరీ ఇవ్వాలి. మా ప్లాంట్ కావాల్సినవి అన్ని ఇప్పిస్తే ప్లాంట్ లాభాల బాటలో ఉంటుంది. అదేంటి కాంట్రాక్ట్ వర్కర్స్ని సడన్గా తీసేస్తే వాళ్ళు ఎక్కడ ఉంటారు? కష్టం అవుతుంది కదా. మళ్ళీ వేరే ప్లాంట్ని కొత్తగా స్థాపిస్తా ఉంటే ఉన్న ప్లాంట్లో ఉన్న ఎంప్లాయీస్ని తీసేసి కొత్త ప్లాంట్ కడటం వల్ల వాళ్ళకి ఎంప్లాయీస్ జాబ్స్ ఇప్పిస్తాం అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఉన్న వాళ్ళకి జాబ్స్ లేవు, శాలరీస్ కరెక్ట్గా ఇవ్వటం లేదు. వాళ్ళకైనా ఇప్పిస్తాం, అది ఇది చేస్తాం. ఉన్న వాటిని కరెక్ట్గా చేయండి. గత ప్రభుత్వం చేయలేనిది ఈ ప్రభుత్వం చేసి చూపించాలి.
ఈ రోజున ఇక్కడ వరకు వచ్చాము. అలాంటిది ఈ రోజున రోడ్ల మీదకి ఎక్కే పరిస్థితికి వచ్చింది మన పరిస్థితి. ఈ రోజున మన పరిస్థితి ఇలా ఉంటే రేపు పొద్దున్న మన పిల్లల పరిస్థితి ఏం కావాలి? వాళ్ళ గురించి అయినా సరే మనం ఆలోచించాలి కొద్దిగైనాను. అది మైండ్ లో పెట్టుకొని కొద్దిగా ప్రభుత్వం కానీ లేదా మేనేజ్మెంట్ కానీ ఏదైనా సరే స్పందించాలని, ఆడవాళ్ళని ఈ రోజు ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేసే పరిస్థితి తీసుకొచ్చిన యాజమాన్యం కొద్దిగైనా ఆలోచించాలని, మా పిల్లల పరిస్థితి కానీ మా పరిస్థితి కానీ మైండ్ లో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇంతకు మించి నేను ఇంకేమి చెప్పలేము. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఉద్యమం చేస్తున్నా సరే కనీసం కొంతమంది అయినా సరే స్పందించకపోవడం చూస్తుంటే ఇంకా దినదిన గంట రూరల్ ఆయుష్గా తయారైంది ఈ రోజున ఈ పరిస్థితి. దీన్ని మెరుగుపరచాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పటికే చాలీ చాలని జీతాలతో స్టీల్ ప్లాంట్ కార్మికులు బండి నడుపుకొస్తున్నారు. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు జీతాలు మనకి. అక్టోబర్ నెలలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు. మేము ఈఎంఐలు కట్టలేకపోతున్నాం, పాల బిల్లు కట్టలేకపోతున్నాం. పిల్లలు ఎక్కడికైనా షాపుకి తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నా అడిగితే మేము కొని ఇవ్వలేకపోతున్నాం. వాళ్ళ బర్త్డే కూడా సెలబ్రేట్ చేయలేకపోతున్నాం మేము. అసలు చాలా ఇదిగా ఉంది. కాబట్టి ప్లాంట్ యాజమాన్యం తక్షణమే చర్యలు తీసుకొని మాకు ఫస్ట్ తారీఖు కల్లా జీతాలు సకాలంలో చెల్లించాలని కోరుకుంటున్నాం.
పరిశ్రమ అనేది మన ఆంధ్రప్రదేశ్కి ఒక గుండె లాంటిది. అలాంటిది మనం మన శరీరంలో ఎటువంటి అవయవం అవిటిదైనా కూడా మనం జీవించగలం. కానీ మన అవసరమైన ఈ గుండెకాయ లాంటి పరిశ్రమని విషపూరితమైన ఆలోచనలతోని అవిటిదాన్ని చేసి ఈ యాజమాన్యం, ఈ ప్రభుత్వం ఎలా జీవించాలనుకుంటుందో అర్థం కావటం లేదు. మన గుండెదే అవిటిదైనప్పుడు మనం జీవించలేము. ఆ విషయం యాజమాన్యం గ్రహించి దానికి ప్రాణం పోసే విధంగా వనరులను చేకూర్చి దాన్ని ప్రాణం పోసి ఇంకా అభివృద్ధి చెందేలా చేయాలి. అది కాక వాళ్ళ అనవసరపు ఆలోచనలతోని ఇంకా నాశనం చేస్తున్నారు. దానికి తోడు అది లేదు ఇది లేదని చెప్తున్నారు, కానీ వాళ్ళు చేయవలసిన ఆలోచనలు కానీ ఏది చెయ్యట్లేదు. వాళ్ళు మంచిగా ఆలోచించి దానికి ప్రాణం పోసి ఇంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఎంతో మంది వాళ్ళందరి భవిష్యత్తుని, ప్రస్తు భవిష్యత్తు కాదు ప్రస్తుతం ఉన్న ఈ సమయాన్ని కూడా నా అందరూ దినదిన గండంగా గడుపుతున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ యాజమాన్యానికైనా ప్రభుత్వానికైనా ఉంది. అవన్నీ మానేసి వేరేవన్నీ చేస్తున్నారు తప్ప, అది చేస్తున్నాం అంటున్నారు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎవ్వరూ ఏది చేసింది లేదు. చేస్తున్నారు కానీ చెయ్య పూర్తిగా చెయ్యట్లేదని చెప్పను, కానీ అందరికీ ఉపయోగపడే విధంగా చెయ్యాలి, కానీ అది ఇబ్బందికరంగా ఉండే విధంగా మాత్రం చేయకూడదు. కాబట్టి ప్లా ప్లాంట్కి కావాల్సిన వనరులు సమకూర్చి వీలైతే సెయిల్లో మెర్జ్ చేయడానికి కావాల్సిన ఎటువంటి అవకాశాలనైనా తీసుకొని పై అధికారులతో మన రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా ఈ ప్రజల్ని, ఈ పరిశ్రమని, దాని మీద ఆధారపడి ఉన్న అందరినీ ఒకసారి గుర్తు పెట్టుకొని ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ నా కృతజ్ఞతలండి. ఇలాగే అందరూ వస్తే ఇంకా ఈ ఉద్యమం పెద్దదైతే ఖచ్చితంగా మన స్టీల్ ప్లాంట్ నిలబెట్టుకునే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ గత గవర్నమెంట్ చేయలేదు అని గవర్నమెంట్ చెప్తుంది, అది చేయలేదు ఇది చేయలేదు అని ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటున్నారు తప్ప మన ఉక్కు గురించి కానీ మన పరిస్థితుల గురించి కానీ ఏ ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. అందులో భాగంగానే మన sail ని విలీనం చేయకుండా ఉక్కుకి కే గనులు కేటాయించకుండా మన ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తూ ఉద్యోగుల మీద నిందలు వేస్తూ, అంటే జాబులు చేయట్లేదు కాబట్టి ప్రైవేటీకరణ చెయ్యాలి, లాభాలు రావట్లేదు, నష్టాల బాటలో నడుస్తుంది కాబట్టి ప్రైవేటీకరణ చేయాలి. ప్రైవేటీకరణ చేస్తే ఎంతవరకు నడిపిస్తారండి?
కానీ కావాల్సిన వనరులు ఇవ్వకుండా, ఉక్కుకి కావాల్సిన గనులు ఇవ్వకుండా వేరే పరిశ్రమలు స్థాపిస్తామంటున్నారు. నక్కపల్లిలో పరిశ్రమ అంట, దానికి గనులంట, కడపలో గను ఉక్కు పరిశ్రమ అంట, అక్కడ గనులంట. కానీ ఉన్న నడుస్తున్న పరిశ్రమకి గనులు లేవు, ముడి సరుకు లేదు, ఈ వేతన పనిచేసిన వ్యా కార్మికులకు వేతనాలు లేవు. తక్షణమే ఉక్కు ఉద్యోగులకు వేతనాలు చెల్లించి ఈ ఆర్ఐఎన్ఎల్ని శైలిలో విలీనం చేసి ఉక్కు పరిశ్రమను కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. Thanks అండి.
ఇక్కడ చాలా ప్రగల్భాలు పలికి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించేస్తామని చెప్పి నమ్మించి ఓట్లు వేసుకుని గెలిచిన వాళ్ళు దీన్ని పక్కన పెట్టారు. ఈ ఉద్యమాన్ని నీరు కార్చే ప్రయత్నంగా కార్మికులందరినీ లోపలే బంధించి అనేక క్రమశిక్షణా చర్యలు, సెక్షన్లు, కార్మికులు ఎవరిని పోరాటాల్లో ఉండకూడదనే ఒక నిర్బంధాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈరోజు మీరు కార్మికులను అడ్డుకోవచ్చు, కానీ ఈ కార్మిక కుటుంబాన్ని, వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళు ఎవరిని కూడా మీరు ఆపలేరు. Modi గారు ఖబర్దార్, మేము ఖచ్చితంగా దీన్ని ఆపకుండా ఆపగల ఆపగలుగుతాం. Modi గారు మీ దృష్టిలో అంబానీ, అదానీ గారులేనా, అలాగే విజయ్ మాల్యా గారులేనా మీ దృష్టిలో ప్రజలంటే? అనేక లక్షల కోట్ల రూపాయల రాయితీలు ఇస్తున్నారే వాళ్ళకి. ఈ స్టీల్ ప్లాంట్ని ఆదుకోవడానికి జస్ట్ ఎన్నో కోట్లు కాదు, మీకు మీరు పెట్టుబడి పెట్టిన ఆ రోజుల్లో పెట్టుబడి పెట్టిన దానికంటే వంద రెట్లు ట్యాక్సుల రూపంలో మేము చెల్లించాం ఈ ప్లాంట్. దీన్ని మేము ఈరోజు ఇది సొంత గనులు కేటాయించకపోయినా, మైన్స్ అవన్నీ ఇవ్వకపోయినా సరే కార్మికులు ఎంతో ఉన్నతంగా పనిచేసి దీన్ని ఇంతింత దినదినాభివృద్ధి చెంది మూడు లాస్ట్ ఫర్నేస్లు నిర్మించగలిగిన స్థాయికి ఎదిగిందని అంటే ఇది కార్మికుల నిర్లక్ష్యం కాదు, కేవలం ప్రభుత్వాల మొండి వైఖరి అని మేము చెప్తున్నాం. దీన్ని మీరు కార్మికులను ఎంత తొక్కితే కార్మిక కుటుంబాలు ఖచ్చితంగా రోడ్డునెక్కి దీన్ని కాపాడుకునే స్థాయికి మేము వస్తాం, మా ప్రాణాలైనా అర్పిస్తాం, మా భవిష్యత్ తరానికి ఈ ప్లాంట్ని అందిస్తామని శబ్దం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ గురించి మనకి అతి ముఖ్యమైన ఈ ఫ్యాక్టరీని అనే అనేక రకాలుగా దీన్ని చంపేయాలని, ఎన్నో ఒక కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కగా మార్పు వేసి దాన్ని చంపడానికి ఎన్నో మార్పులు చేస్తున్నారు. ఇది గత రాజకీయాలు వాళ్ళు అసమర్థులని వాళ్ళని వీళ్ళని స్టేజీలు ఎక్కి పలికిన వాళ్ళు ఇప్పుడు నోరు మూసుకొని మనల్ని ఇంకా అనగదొక్కడానికి అనేక రకాలుగా చేస్తున్న ఈ ఉద్యమాలు ఆగవని మేము వాళ్ళ ప్రభుత్వాన్ని క్వశ్చనిస్తున్నాము. ఈ ప్రభుత్వం మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. పై అధికారులు అయితే ఏది లేకపోయినా వాళ్ళ ఉద్యమాలు వాళ్ళు చేసుకొని అని, వాళ్ళ శ్రమ వాళ్ళు పడని అని వదిలేస్తున్నారు. ఇది వాళ్ళకే ముప్పు. ఇంత మంచి ఫ్యాక్టరీని ఈ ఈ ఆంధ్రప్రదేశ్ని వదిలిపెట్టుకుంటే వాళ్ళు వాళ్ళ రాజకీయానికి అధోగతి పాలైపోతారు. అలాగే ఈ ఇంతమంది కడుపులు కొట్టి వాళ్ళ ఉద్యమాలని వాళ్ళు విన ఉట్టిగా ఏమి పని లేని వాళ్ళుగా చేసినట్లుగా వాళ్ళ ఉద్యమాల్ని నిరుత్సాహంగా పరుస్తున్న ఆ రాజకీయ వేత్తల్ని మేము నిస్ నిష్ప్రయోజనంగా మేము అనుకోవట్లేదు. వాళ్ళు ఎన్నో ఈ రాష్ట్రానికి అది చేస్తాం ఇది చేస్తాం, ఇతర దేశాలకు వెళ్ళి మేము ఆ ఫ్యాక్టరీలు తెచ్చాం ఈ ఫ్యాక్టరీలు తెచ్చాం, ఉన్న దానికి ఒకటికి సరైన కారణాలు లేవు, సరైన ఇది లేదు. వాళ్ళు వచ్చి చూడాలి, వాళ్ళు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ విధానం ఏంటి. ఇప్పటికి ఎంతో మంది రిటైర్డ్ అయిపోయారు, అయినా కొత్త ఉద్యోగాలు తీసుకోలేదు. అయినా సరే ఇంకా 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 ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. మమ్మల్ని నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా మమ్మల్ని, మా ఉద్యోగస్తుల్ని, మా పిల్లలని, మా విషయాలని ఏమి పట్టించుకోకపోయినా మాకు మేముగా అన్నీ సరిపెట్టుకుంటూ చేస్తున్నందుకు వాళ్ళు మమ్మల్ని నిష్ప్రయోజనాలుగా మమ్మల్ని వాళ్ళు మమ్మల్ని చేస్తున్నందుకు ఈ ఉద్యోగస్తులు నిష్ప్రయోజనాలు కాదు. శాంతంగా విశాఖపట్నం అంటే శాంతం అని ఆ శాంతాన్ని మరింతగా వాళ్ళు అగ్నిలాగా మండించ మండించేటట్లు చేయకోకుండా వాళ్ళు మంచి నిర్ణయం తీసుకోవాలని ఈ ఈ ప్రభుత్వాన్ని, పై ఉన్న కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఈ దీని విషయంలో మంచిగా మంచి నిర్ణయం త్వరగా రావాలని, జీతాలు ఇవ్వకపోతే పారిపోతారని, లేకపోతే ఈ ఫ్యాక్టరీ ఇది చేస్తే మా కానీ మేము ఆంధ్రులు మా వెనక మా మా వెనక మా ఆంధ్రుల కోసం మేము పోరాడుతున్నాము. మా వెనక మా పిల్లల కోసం కాదు, మా మా ఆంధ్రప్రదేశ్ మా పిల్లలు వెనక వెనక ఉన్న ఉద్యమం, ఈ ఉద్యమం మా కోసం కాదు, వెనక తరానికి మరింత ఉద్యమంగా ఉండి ఇది మా ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి విధానంగా ఉండాలి. ఈ విశాఖపట్నం ఒక ఒక వెలుగునిచ్చిన ఈ విశాఖపట్నం ఉక్కు ఉక్కు కంపెనీ, ఈ కంపెనీకి ఈ మునుపుడు మళ్ళీ రావాలని ఆ కేంద్రాన్ని ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని మేము విన్న విన్నవించుకుంటున్నాము. ఈ అవకాశం.
Don't forget to like, subscribe and share the videos.